జై Varahi Mata. Welcome to my channel. పూజ గదిలో ఈ 5 వస్తువులు పెడితే ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. మీరు అపర కుబేరుడుగా కూడా మారిపోతారు. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని కోరుకుంటారు. మీ ఇల్లు అంతా దైవశక్తులతో నిండి ఉండాలి అంటే పూజ గదిలో కొన్ని వస్తువులను పెట్టుకోవాలి. తద్వారా మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. ఎలాంటి వస్తువులను పూజ గదిలో పెట్టుకుంటే ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారో ఈ వీడియోలో తెలుసుకుందామండి. పూజ గది చాలా పవిత్రమైన ప్రదేశము. పూజ గదిలో కొన్ని వస్తువులను ఉంచడం వల్ల మీ ఇంటిపైన, మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ కూడా దైవ అనుగ్రహం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటం కోసము ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్యమైన వస్తువులలో నెమలీకలు ఒకటి. నెమలీకలు శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవి. ఇంట్లోని పూజ గదిలో నెమలి ఈకలు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే జీవితంలో సంతోషం, శ్రేయస్సు ఉంటుంది. ప్రతిరోజు నెమలి పింఛంతో దేవునికి గాలి విసరండి. దేవుడికి ఇలా చేయడం ద్వారా, సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో ఉత్తరం దిశలో పెడితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషము అనేది వెల్లివిరుస్తుంది. మీ కోరిక ఏదైనా వెంటనే తీరాలి అంటే పూజ గదిలో నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించి దేవునికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. దేవతలు దీపం ద్వారా సంతోషిస్తారు. దీపం ద్వారా సంతోషిస్తారు. దీపమున్న చోట దేవతలు ఉంటారు. మీ ఇంటి గుమ్మం ముందు ఉన్న తలుపుకి గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్టు పెట్టండి. స్వస్తిక్ గుర్తు వేసి కుంకుమ బొట్టు పెట్టండి. ఇది మీకు అదృష్టం తెస్తుంది. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో దేవతలు నివసిస్తారు. మీకు డబ్బుకు కొదువ అనేది ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది కాబట్టి. సాధారణంగా ప్రతిరోజు ఉదయం పూజ చేయడం వల్ల మనము ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజుల్లో చాలామందికి రోజు పూజ చేసే సమయము ఉండటం లేదు. ఇలా ఉదయం పూజ చేయలేని వారు సాయంత్రం పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయట. ఇక సాయంత్రం కూడా పూజ చేయడం కుదరని వాళ్ళు రోజు దేవునికి భక్తిపూర్వకంగా ఒక పువ్వు పెట్టినా చాలు, పూజ చేసినంత ఫలితము అనేది ఉంటుంది. పూజ గదిలో ఆవు ఫోటో ఉండే విధంగా చూసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల సకల దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లుగానే మీరు భావించాలి. పసుపు కలిసిన అక్షింతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు అనేది ఉండదు. పసుపు కొమ్మలను పూజ గదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవికి పచ్చరంగు గాజులు అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి శుక్రవారం పూజ గదిలో 2 పచ్చగాజులను అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించి వాటిని ఇంట్లో ఉన్న స్త్రీలు వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. రోజు స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ఈశాన్య మూలలో గంగాజలం కానీ పసుపు నీళ్ళని కానీ చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి మీకు అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయట. ఎవరింట్లో అయితే డబ్బు కొరతతో బాధపడుతూ ఉంటారో, వ్యాపారాలలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పుని నింపి పసుపు కుంకుమను వేసి ఈశాన్య మూలన ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహము అనేది కలుగుతుంది. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని పూజగదిలో ఉంచకూడదు. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంటి గుమ్మం ముందు కానీ ఇంటి హాల్లో కానీ మనము పెట్టుకోవాలండి. ఎక్కడైతే సుగంధ పరిమళాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి పూజ గదిలో ఒక కర్పూరం బిళ్ళ, 9 యాలకులు, 9 లవంగాలు మూటలాగా కట్టి దేవుని పటాల ముందు ఉంచండి. ఇలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం మీపై తప్పక ఉంటుంది. అలాగే శుక్రవారం సాయంత్రం పూజ గదిలో కర్పూరంలో యాలకులు వేసి కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక అనేది ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజ గదిలో ఎల్లప్పుడూ 6 గవ్వలను ఉంచాలి. ఇలా చేస్తే ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది. గవ్వలను దేవుడి గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట కూడా పెట్టుకోవచ్చు. వ్యాపారాలు చేసే చోట పెడితే అఖండ ఐశ్వర్యము అనేది మీకు లభిస్తుంది. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి సకల దేవతలు కూడా ప్రవేశిస్తారని పండితులు అంటున్నారు. అలాగే ఇంటి ముందు తులసి మొక్కను పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసము ఏర్పరచుకుంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బులతోటి సిరి సంపదలతోటి కూడా తులతూగుతూ ఉంటుంది. ఇంట్లో తులసి మొక్క లేకపోతే తులసి మొక్కను ఇంటికి తీసుకుని వచ్చి ఈశాన్య దిశలో ఉంచి పూజించండి. మీ ఇంటి మెయిన్ డోర్కి ఎల్లప్పుడూ కూడా మామిడాకుల తోరణం కట్టి ఉంచితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది చేరదు. మామిడాకులు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. మీ ఇంటి ముందు ఉన్న ప్రధాన తలుపు పైన వినాయకుడి చిత్రపటం తప్పకుండా ఉండేలాగా చూసుకోండి. ఇంటి గుమ్మం ముందు వినాయకుని ఫోటో ఉంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే దేవతలు నివసించరు. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటి ఈశాన్య మూలలో కుబేరుడు యొక్క యంత్రం పెడితే మంచి ఫలితము అనేది తప్పకుండా ఉంటుంది. హిందూ ధర్మంలో పవిత్ర గంగానదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజాస్థలంలో ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం. పూజాస్థలంలో శంఖాన్ని ఉంచడం చాలా శుభప్రదమని హిందువుల యొక్క నమ్మకం. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు కూడా లభిస్తాయని వాస్తుశాస్త్రము అనేది పేర్కొంటుంది. పడక గదిలో రాధాకృష్ణుల బొమ్మలను పెట్టుకుంటే ఆ ఇంట్లోని దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గడంతో పాటు అన్యోన్యత అనేది పెరుగుతుంది. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెడితే మీ పిల్లలకి మంచి విద్యాబుద్ధులు కూడా వస్తాయట.
పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతి. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టిన ఏది కోరుకున్నా వెంటనే తీరుతుంది. నిత్యం ఆవునేయితో దీపారాధన చేస్తే ఇంట్లో శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. వీలైతే శుక్రవారం ఒక్కరోజైనా ఆవునేయితో దీపారాధన చేస్తే మీ సమస్యలు అన్నీ తీరుతాయని పండితులు కూడా పేర్కొంటూ ఉన్నారు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.